డోన్పట్నంలో నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశంలో అధికారుల పనితీరుపై ఎంపీపీ రేగాటి రాజశేఖర రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. గ్రామ సభల నిర్వహణలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారన్న ఫిర్యాదులు వస్తున్నాయని తెలిపారు. ఇకనైనా నిర్లక్ష్య ధోరణి కొనసాగితే సంబంధిత అధికారులపై కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. సమావేశంలో పలు శాఖలకు చెందిన అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు పాల్గొన్నారు. తమ శాఖల్లో చేపట్టిన పనులు, ప్రభుత్వం మంజూరు చేసిన నిధుల వినియోగంపై అధికారులు వివరాలు తెలియజేశారు. గ్రామాల్లో సమస్యలు ఉంటే వాటిని వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని ఎంపీపీ సూచించారు.
ప్రజాప్రతినిధులుగా డెవలప్మెంట్ చేయాలంటే మాకు ఎటువంటి అవకాశాలు లేవు, ఇవ్వడం లేదు. కనీసం మీటింగ్ కూడా ఒక సర్వసభ్య సమావేశానికి మాత్రమే ఎండిఓ ఆఫీస్ నుంచి కాల్ఫర్ వస్తుంది. కంపల్సరీగా ఒక ఒక మీటింగ్ కూడా ఆబ్సెంట్ కాకుండా ప్రజెంట్ అయ్యకుంటూ వచ్చిన. కానీ మనం చేసింది ఏం, మాకున్న పవర్స్లో మాకు ఏం చేసి డెవలప్మెంట్ చేయలేకపోయినాం. మాకు ఇచ్చిన ఫండ్స్ గత ప్రభుత్వంలో గడప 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 కింద ఆరు లక్షల రోడ్డు వేసాను. తర్వాత వచ్చి విలేజ్లో విలేజ్ మొత్తం కవరేజ్ మీద పన్నెండు పన్నెండు లక్షల రోడ్డు వేసినాను. పిఎంజీకేవీ కింద రో మట్టి రోడ్డు వేసాం వేసాను సార్. అంటే నేను డెవలప్ చేసింది. ఇప్పుడు ఒకటి ఎంపీపీ స్కూల్లో ఆర్సీ పోయింటే దాన్ని మండల ఆఫీస్కి ఎంఈఓ శ్రీనివాసరావు గారికి రిక్వెస్ట్ చేసుకొని గ్రాంట్ పెట్టించుకొని ఆరు లక్షలతో బడి ఆర్సీ వేయించిన. నేను చేసిన పనులు సార్. తర్వాత వచ్చేసి ఇంతవరకు కూడా సంవత్సరం అయింది, నాకు ఏ ఇన్ఫర్మేషన్ లేదు, మీటింగ్ లేదు, కాలం లేదు, ఫండ్స్ లేదు, ఏది లేదు, జీతాలు లేవు.
అంటే మీ ఊర్లో ఇప్పుడు డెవలప్మెంట్ జరుగుతుందా? డెవలప్మెంట్ సంబంధించి అధికారులు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకున్నారా?
మాకు డెవలప్మెంట్ జరగడానికి మాకు ఇన్ఫర్మేషన్ ఇన్వాల్వ్గా అంటే కదా సార్ మేము అయ్యేది. వాళ్ళందుకు వాళ్ళు చేసుకుని పోతే మాకేం తెలుస్తుంది?
అంటే మీకు ఎందుకు ఇవ్వకున్నారు ఇన్ఫర్మేషన్?
వాళ్ళకే తెలియాలి అధికారులకు సార్. మేము మాకు బాధ్యతలు ఉన్నాయా లేదు? మాకు బాధ్యతలు ఉంటే ఉంటే మీకు లేవు బాధ్యతలు, మేము చూసుకుంటాం అన్నప్పుడు మాకేముంటుంది సార్? వాళ్ళు ఏం అనలేదు ఆ మాట. కానీ మాకు బాధ్యతలు లేవేమో, మాకు ఎంపీటీసీ వరకు పేరు మా నామినేట్ పేరు ఒకటి ఎంపీటీసీ.
మీరు ఎంపీటీసీగా ఎన్ని గ్రామాలు ఉన్నాయి మీకు?
మూడు గ్రామాలు సార్, సీసంగుంతల, ఉంగరానుల హెడ్ క్వార్టరు, లక్ష్మీపల్లి, సీసంగుంతల డివైడ్ అయ్యి బైఫర్కేషన్ అయిపోయింది సార్ పంచాయతీ. కాబట్టి ఆ సర్పంచ్ కూడా తన పని తను చేసుకుంటున్నాడు. మనకేమి సర్పంచ్ కూడా ఇన్ఫర్మేషన్ ఏమైనా మీటింగ్ జరిగితే ఒకటి పంచ ఉంగరానులలో సచివాలయంలో ఈ మీటింగ్ జరిగినప్పుడు ఇంతకుముందు లక్ష్మీకాంత మేడం అని పంచాయత్ సెక్రటరీ ఒకటి ప్రతి దానికి కాల్ఫర్ చేసింది. చేసాం. మా మా శాతం శక్తి మా అడ్వైజ్ తీసుకుంది మేడం. మా సలహా
ఇప్పుడు మీకు ఏమైనా ఎజెండాలు అనేటివి రాసుకునేటప్పుడు మిమ్మల్ని పిలుస్తారు కదా, కనీసం సంతకాలు.
పిలిచారు సార్. సంతకాలు పెట్టించుకుంటారు అంతే. సంతకాలు పెట్టి మాకు జనరల్ పెట్టాల్సిందే కదా సార్, వాళ్ళ సేఫ్టీ, ఎంప్లాయర్ సేఫ్టీ కోసం.
అంటే మీరు హాజరు కానప్పుడు మీరు సంతకాలు ఎట్లా పెడతారు?
అంటే పిల్లంపిస్తారు పోతాం సార్. నా నా డ్యూటీ ఏమి కాల్ ఫర్ ఉందంటే కంపల్సరీ ఆబ్సెంట్ గయాజర్ అయ్యే పరిస్థితి లేదు నాకు. నాకు చాలా ఇంట్రెస్ట్, ఏదో ఒక పాయింట్ ఉంటుంది, ఏదో సబ్జెక్ట్ ఉంటుంది, ఏదో అధికారులు ఏదో చెప్తారు, దాన్ని చేసే బాధ్యత వాళ్ళ కోఆపరేషన్ ఉండాలని నా ఇష్టం.
మరి పిలుస్తారు అని అంటారు, మీరు పిలుస్తారు అంటున్నారు వాళ్ళు, కానీ పిలుస్తారు అంటున్నారు. ఎందుకట్లా రెండు రకాలుగా మాట్లాడుతున్నారు?
పిలుస్తారు పిలుస్తారంటే ఒకసారి చెప్తారు, ఒకసారి చెప్పరు సార్. ప్రతి దానికి ఇన్వాల్వ్ చేయాలి కదా, మాకు బాధ్యత ఉన్న కాబట్టి మాకు ఇన్వాల్వ్ చేయాలి కదా, మాకు బాధ్యత ఉన్నంత వరకు ఇన్వాల్వ్ చేయాలి కదా సార్.
అంటే మీరు ఒక ఎంపీటీసీ ఏం కోరుకుంటారు అధికారులు?
అధికారులు ఏం కావాలంటే మాకు బాధ్యత ఉంటే మమ్మల్ని కాల్ఫర్ చేసుకొని ప్రతి మీటింగ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము వచ్చే బాధ్యత మాది. ప్రజలకు ఏదైనా మీరు చెప్పే అవకాశాలు ఇస్తే బట్టి ప్రజలకు మేము ఏదైనా న్యాయం చేయగలుగుతాము అని చెప్తున్నాం సార్.
మీరు ఎంపీటీసీగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ అభివృద్ధి జరిగాయి మీ గ్రామానికి?
నేను పోయిన వైఎస్ఆర్ ప్రభుత్వంలో మాత్రం ఇంట్లో సి ఊర్లో సీసీ రోడ్లు వేసినాం సార్ పన్నెండు లక్షలకు.
అంటే ఏ ప్రభుత్వం?
తర్వాత వచ్చేసి స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కట్టాను సార్. ఆఫ్ అది ఇంకా ఇన్కంప్లీట్ ఉంది. అంతలేపు ఎలక్షన్లు వస్తే అది బ్యాన్ అయిపోయా, అది హెచ్ఎం హ్యాండ్ ఓవర్లో పెట్టినారు అది ఫండ్స్. తర్వాత వచ్చేసి ఏం జరిగింది, అది కూడా కంప్లీట్ చేయండి సార్, ఏదైనా ఫండ్స్ ఉంటే మేము అడుగుతాం పే పే హైకమాండ్ని అడిగి కానీ తిప్పల ఎమ్మెల్యే వాళ్ళని మినిస్టర్లని అడిగి కానీ ఫండ్స్ పెట్టించుకుంటాము అని అడిగితే పెట్టలే. ఇంకా ఇంకా అలా అవకాశాన్ని పోయింది. ఇంకా మేము చేసిన డెవలప్మెంట్ అదే సార్. పిఎంజీకే మీద మాకు గ్రావెల్ రోడ్డు వేసాం, పిఎంజీ కింద గ్రావెల్ రోడ్డు ఒకటి వేసాం. ఎస్టీ వార్డులో సీసీ రోడ్డు వేసాం, బీసీ కాలనీలో ఒక వార్డుకి వేసాం. ఇప్పుడు ఇన్కంప్లీట్ ఇన్కంప్లీట్ ఉన్న చోట వేస్తాను సార్, ఫండ్స్ ఏమన్నా ఉంటే ఎంపీటీసీకి ఇవ్వండి అని అడుగుతున్నాను.
మీ గతంలో జీతాలు వచ్చేటివే?
అంటే
ఒకసారి డిసెంబర్ ఇరవై మూడు వరకు వచ్చినాయి సార్.
చెప్పండి.
నా పేరు శంషాద్ బేగం, డోన్ సిడిపిఓని. డోన్ మండలానికి నాలుగు అంగన్వాడీ సెంటర్స్ నాడు నేడు కింద శాంక్షన్ అయినాయి. అందులో కన్నపకుంట, సోమ్ కన్నపకుంట, ధర్మవరము స్టార్టింగ్ స్టేజ్లోనే ఇంకా ఫండ్స్ రాలేదు. ఇవి సిమెంట్ వచ్చినా కూడా కొంచెం గడ్డలు కట్టి కొంచెం పాడైపోయింది. అందువల్ల అది కన్స్ట్రక్షన్ ఆగిపోయింది. మళ్ళీ ఫండ్స్ వస్తే గిన దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయడానికి వీలవుతుంది. ముఖ్యంగా ఈ ధర్మవరంలో నీళ్ళ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. ఎక్కువ అమౌంట్ ఆ నీళ్లు తెప్పించుకోవడానికే సరిపోతుంది. కాబట్టి అది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మనకు సోంపురము, కామగానిగుంట రెండు బిల్డింగ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి.
మేడం, కోట్లవారి పిల్లల అంగన్వాడీ సెంటర్ లేదని చెప్తున్నారు.
కోట్లవారిపల్లెలో అంగన్వాడీ సెంటర్ అయితే లేదు. మేము రిక్వైర్మెంట్ కోసం పంపించినాము అడిషనల్ అంగన్వాడీ సెంటర్స్ కోసము. ఇక్కడ డోన్లో కూడా వైఎస్ఆర్ నగరు, తర్వాత జంగాల స్ట్రీట్ దగ్గర చాలా పాపులేషన్ ఉంది. ఆరు వేలు, ఐదు వేలు అట్లా ఒక్కొక్క సెంటర్కి పాపులేషన్ ఉంది. మేము అడిషనల్ అంగన్వాడీ సెంటర్స్ కోసం రిక్వైర్మెంట్ పంపించినాము. అది మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రావాల్సి ఉంది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది.
ఆ ప్రాంతంలో లేనటువంటి పిల్లలకి మరి ఎక్కడ ఇస్తున్నారు?
అదే ఒక సెంటర్కు అటాచ్ చేసినాము. చెప్తున్నా కదా, ఒక్కొక్క అంగన్వాడీ సెంటర్స్కు ఆరు వేలు, ఐదు వేలు పాపులేషన్ కవర్ అవుతుంది. యాక్చువల్గా అయితే వెయ్యి పాపులేషన్ ఉండాలా ఒక అంగన్వాడీ సెంటర్కి. కానీ ఇంకా అందరి పిల్లల్ని కవర్ చేయాలి, గర్భవతుల్ని, బాలింతల్ని కవర్ చేయాలి కాబట్టి ఎవరు లాస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో మా అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళని కవర్ చేసి వాళ్ళకి ఫీడింగ్ అయితే ఇస్తున్నారు, టీహెచ్ఆర్ ఇస్తున్నారు.
అంగన్వాడీ సెంటర్
అంగన్వాడీ సెంటర్లో ప్రీ స్కూల్ పిల్లలకి మాత్రమే, అంటే త్రీ టు ఫైవ్ పిల్లలు మాత్రమే అంగన్వాడీ సెంటర్లో డైలీ వస్తారు. అంటే అక్కడ ఉన్న పాపులేషన్ బట్టి అంతే.
ఇప్పుడు కొన్ని ఊర్లలో రెండు సెంటర్లు, మూడు సెంటర్లు ఇచ్చారు.
అవును,
పది మంది పది మంది ఉన్నారు, రెండు కలిసి ఒకటే సెంటర్.
ఇప్పుడు ఎట్లా అంటే ఎక్కువ మంది కాన్వెంట్లకు పంపిస్తున్నారు పిల్లల్ని. యాక్చువల్గా అయితే ముప్పై మంది ఇరవై ఐదు మంది వరకు ఉండాలి. పల్లెలలో అయితే ప్రాబ్లం లేదు, కానీ హెడ్ క్వార్టర్లోనే ప్రాబ్లం. ఎందుకంటే కాన్వెంట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కాన్వెంట్లకు రెండున్నర సంవత్సరం నుంచే కాన్వెంట్లకు పంపిస్తున్నారు. మన అంగన్వాడీ సెంటర్కు పంపిస్తాను పంపిస్తున్నారు, రెండున్నర సంవత్సరం నుంచి పంపిస్తున్నారు. కొంచెం నేర్చుకుంటేనే కాన్వెంట్కి వేసేసుకుంటున్నారు.
మేడం, చాలా స్కూళ్ళల్లో పిల్లలకి అన్నం కానీ గుడ్డు కానీ అవన్నీ ఇంటికి పంపిస్తున్నారు, కానీ పిల్లలకి అక్కడ వండి పెట్టలేదు. దృష్టి ఏమైనా వచ్చిందా?
వండి వండి అయితే పెడుతున్నారు, మేము వెళ్ళిన చోటంతా వండి పెడుతున్నారు. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ కూడా అవే, ప్రీ స్కూల్ ప్రీ స్కూల్ పిల్లలకి ఖచ్చితంగా అంగన్వాడీ సెంటర్లోనే వండి పెట్టాలి. పాలు గుడ్డు కూడా అంగన్వాడీ సెంటర్లోనే ఇవ్వాలి. మనకు త్రీ టు సిక్స్ ఇయర్ పిల్లలు సెంటర్లో ఉంటారు. ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల పిల్లలకు మాత్రం టీహెచ్ఆర్ ఇచ్చేస్తున్నాము. బాలామృతము తర్వాత గుడ్డు పాలు కూడా ఇంటికి ఇచ్చేస్తున్నాము. గర్భవతులు బాలింతలకు కూడా నెలకు ఒకసారి ఇంటికి ఇచ్చేస్తున్నాము.
దాదాపు చాలా మందికి ఇవ్వడం లేదని చెప్పేసి అక్కడ కొంతమంది తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు.
బాలామృతం ఎట్లంటే ఇప్పుడు అంతా ఫేస్ క్యాప్చరింగ్ ఉంది. ఫేస్ క్యాప్చరింగ్, ఈకేవైసీ, ఆధార్ ట్యాబ్లు వెనక్కి ఇచ్చినారు. కానీ పోయిన నెల వరకు అయితే అదే జరిగింది కదా. ఫేస్ క్యాప్చరింగ్ జరిగింది, ఈకేవైసీ, ఆధార్ మూడు మ్యాచ్ అయి ఉండాలి. మ్యాచ్ అయి ఉన్న వాళ్ళకే ఆన్లైన్ లో మనకు ఇండెంట్ అనేది రావడం జరుగుతుంది. మనం సపరేట్ గా ఇండెంట్ పెట్టము.